హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ అయితే పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వస్తే అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ ఉంటుందండి. మక్కా మసీద్ పక్క రోడ్లోనే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. DL Handlooms కూడా మనదే స్టోర్ అండి. అది పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్లోనే మన DL handloom. So ఈ వీడియోలో కొన్ని అయితే కొత్త మోడల్స్ మన దగ్గరకు వచ్చినాయి, అవి చూపిస్తాను. ఫస్ట్ మోడల్ వచ్చేసరికి ఇది Mangalagiri Pattu బై కాటన్ అండి. ఇదేంటంటే శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలాగా కడ్డీ బార్డర్లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీ అయితే ఉంటుంది. ఒకసారి బార్డర్ చూడండి. ఇది వచ్చేసరికి గోల్డ్ బార్డర్ వస్తుంది కడ్డీ స్టైల్లో, మధ్యలో అంతా కూడా silver zari tissue border. So ఇది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్లెయినే ఉంటుంది. ఇక్కడ షోల్డర్ బార్డర్ వచ్చేసరికి 50 బార్డర్ వస్తుంది గోల్డ్లో. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా ఇలాగా సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది plain blouse with both sides border. శారీలో ఏదైతే బార్డర్ ఉందో అదే బార్డర్ ఇట్లాగా బ్లౌజ్కి అయితే వచ్చేస్తుంది. ఇది శారీ ప్రైస్ అయితే 2800 రూపీస్. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాము. ఇది వచ్చేసరికి మెరూన్, దీనికి ఇట్లాగా గోల్డ్ సిల్వర్ టిష్యూ. ఒకసారి చూడండి, నేను రన్నింగే కాబట్టి పళ్ళు అండ్ బ్లౌజ్ నేనైతే ఓపెన్ చేయట్లేదు. ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది వైన్ పర్పుల్ కలర్, ఇది వచ్చేసరికి బ్లూ. ఇది చూడండి, ఇదైతే గోల్డ్ జరీ ఇట్లాగా పైన కింద ఉండి మధ్యలో సిల్వర్ వచ్చింది. ఇదైతే దీనికి రివర్స్లో ఉంది. సిల్వర్ వచ్చేటప్పటికి పైన కింద వచ్చింది, మధ్యలో ఇదైతే గోల్డ్ జరీ విత్ టిష్యూ. ఇదైతే రస్టెడ్ ఆరెంజ్ కలర్. హోల్సేల్ కావాలనుకునే వాళ్ళు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ ప్రైస్ కన్నా కూడా బెస్ట్ ప్రైస్ అయితే హోల్సేల్గా పర్చేస్ చేసే వాళ్ళకైతే ఇస్తాము. రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. ఇది కల్నేత వస్తుంది, ఒకసారి చూడండి. పింక్ విత్ గోల్డ్ కల్నేత ఉంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మన షాప్లో మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయంలో దొరుకుతాయి. ఇవే కాదు, డ్రెస్ మెటీరియల్స్, లెహెంగాస్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న లెహెంగాస్ అన్నీ కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ పేజ్ DL Handlooms, అది ఫాలో అవ్వండి. మన దగ్గర ఏ కొత్త మోడల్ వచ్చినా కూడా అదైతే ఫస్ట్ మనము ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసేస్తాము. యూట్యూబ్ పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇది గ్రీన్ విత్ బ్లాక్, ఇది కూడా కళ్ళైతే వస్తుంది. ఇదైతే గ్రే షేడ్.
ఇది కొంచెం జరీ చూడండి, కాపర్ జరీ, చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో లాస్ట్ కలర్ ఇది మెరూన్. ఇవి కలర్స్. ఈ శారీ ప్రైస్ అయితే 2800. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Next model most demanding model అండి. 150 కడ్డీ బార్డర్లో కాంట్రాస్ట్. చాలా వరకు మనం ఏంటంటే సెల్ఫే చూపించాము, ఇందులో ఇదైతే కాంట్రాస్ట్ వస్తుంది. చాలా డేస్ తర్వాత ఈ మోడల్ అయితే రీస్టాక్ అయింది. ఒకసారి శారీ చూడండి, గోల్డ్ జరీ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది 150 బార్డర్. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదైతే లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే plain with both sides border. ఈ శారీ ప్రైస్ కూడా 2800. ఇందులో కలర్స్ వచ్చాయి, చాలా చాలా బాగా వచ్చింది. కొంచెం అంతా కూడా డిఫరెంట్ షేడ్స్ అయితే వచ్చాయి. ఒక లాంగ్ బ్యాక్ అయితే ఈ శారీస్ చేసాము, మళ్ళీ తర్వాత ఇప్పుడే రీస్టాక్ అయ్యాయి. ఒకసారి శారీస్ చూసుకోండి, లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీసే. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది, 2800 రూపీస్. ఇవి శారీ, ఇదిగోండి బాగున్నాయండి. అంతా కూడా ఇది కొత్తగా వచ్చిన కలెక్షనే. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ అయితే ప్రీవియస్ వీడియోస్లో నేను డ్రేప్ చేసుకున్నాను, అదైతే 50 బార్డర్ నేను వేసుకుంది. ఇది వచ్చేసరికి 150 బార్డర్. ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇది గ్రీన్ విత్ బ్లూ. ఇవన్నీ కూడా కొత్త కాంబినేషన్సే. నచ్చింది ఉంటే అసలు మిస్ అవ్వద్దండి. వెంటనే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ సేమ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయో రావో, సో దాన్ని బట్టి నచ్చిన శారీ ఏదైనా ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. వీడియో కాల్ కావాలనుకుంటే స్క్రీన్ మీద సెకండ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Video call only for bulk purchases అండి. ఈ కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఈ మోడల్లో లాస్ట్ కలర్ వచ్చేసరికి copper sulphate blue with orange. ఇది కూడా సూపర్ హిట్ కాంబినేషన్, చాలా బ్రైట్గా ఉంది, సూపర్గా ఉన్నాయి ఈ కలర్స్ అయితే. 2800కి హ్యాండ్లూమ్ శారీ చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. నచ్చింది ఉంటే వెంటనే బుక్ చేసేసుకోండి. లాస్ట్ మోడల్ అండి. ఇది కూడా ఈ పెయింట్ ఏంటంటే హ్యాండ్ బ్రష్ పెయింట్ అనమాట, ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసిన పెయింట్. సో ఇది కూడా చాలా బాగున్నాయి, కొత్త మోడల్ వచ్చింది. ఇది ఫస్ట్ అయితే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇదైతే తెలుసు కదా, 150 బార్డర్లో ఇదంతా కూడా పెయింట్ అనేది వస్తుంది. పళ్ళు కూడా ఇందులో పెయింట్ అనేది ఉందండి. ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు, దీని మీద కూడా పెయింట్ ఉంది. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలాగా బోత్ హ్యాండ్స్కి అయితే ఉంటుంది. శారీలో ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్ బోత్ హ్యాండ్స్కి ఉంటుంది.
శారీ మొత్తం కూడా ఇది ఇలాగా పెయింట్ అయితే వస్తుంది. ఇది ప్రైస్ 3800. ఒకసారి ఇందులో కలర్స్ చూపిస్తాను. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే సెల్ఫే వచ్చింది కాబట్టి నేను జస్ట్ ఇట్లా బ్రీఫ్గా చూపించేస్తాను. ఇంకా పిక్స్ ఏమైనా కావాలంటే అక్కడ ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి వైన్ కలర్, ఇది రాయల్ బ్లూ. పెయింట్ అయితే ఏం పోదు, కాకపోతే కంపల్సరీగా డ్రై వాష్ అయితే రికమెండ్ చేస్తాము. ఇవనే కాదు, మంగళగిరిలో ఏ శారీస్ అయినా కూడా మీరు కంపల్సరీగా డ్రై వాష్ అయితే చేయించుకోండి ఫస్ట్ టైం. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఇది ఎల్లో కలర్, మీరు చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. దీనికి ఏంటంటే జస్ట్ పళ్ళు పైన ఇట్లాగా డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా సేమ్ డిజైనే ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది. ఇంకా ఇవే కాదండి, మన దగ్గర వచ్చేసరికి dress materials, lehenga sets. Present lehenga sets అయితే బాగా వెళ్తున్నాయి, చాలామంది అడుగుతున్నారు. అలా డిఫరెంట్ టైప్స్లో లెహెంగా సెట్స్ కావాలంటే షాప్ని అయితే విజిట్ చేసేయండి. షాప్ అడ్రస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉన్న మక్కా మసీద్ పక్కనే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. ఒకవేళ అడ్రస్ కన్ఫ్యూజింగ్గా ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో లొకేషన్ అని మెసేజ్ పెట్టినా కూడా లొకేషన్ అయితే షేర్ చేస్తాము. సో చూసారు కదండి ఈ శారీస్, వీటి ప్రైస్ అయితే 3800. నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే బుక్ చేసేసుకోండి.